శ్రీ గురుదత్త జై గురుదత్త. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీపాదవల్లభాయ నమః. ఆధ్యాత్మిక బంధువులకి, దత్త బంధువులకి అంతమందికి కూడా కృతజ్ఞతాపూర్వక అభివందనాలు తెలియచేసుకుంటూ ఇవాళ మనం భాగవతం ప్రథమ స్కందంలో ధృతరాష్ట్రుడు తాలూకా చివరి దశ. మహాభారత యుద్ధం జరగకముందు ఒకరోజు ధృతరాష్ట్రుడు కోరిక పైన కౌరవుల శ్రేయస్సును కోరి విదురుడు కొన్ని సలహాలు ఇచ్చాడు. ఆ సలహాలు నచ్చక దుర్యోధనుడు మహాత్ముడైనటువంటి విదురుణ్ణి నానా దూషణలు చేశాడు, నానా దుర్భాషలాడి. అంటే దుర్భాషలు అంటే ఇలాంటి అలాంటి దుర్భాషలు కాదు, అంటే చెవుకి వినిపించలేనటువంటి మాటలని దుర్భాషలు అంటారు. వాక్పారుష్యాన్ని ప్రదర్శించుకుని నిండు సభలో అవమానం చేశాడు. ఇక తన సలహాలకు కానీ తనకు కానీ ఆ కొలువులో గుర్తింపు లేదని విదురుడు ఏమిటి చేశాడు అంటే తన సలహాలని మరి ఇవ్వకూడదు అని విరమించుకున్నాడు. తన తాలూకా ధనుర్బాణాన్ని సభాద్వారం దగ్గర విడిచిపెట్టేసి తీర్థయాత్రలకు వెళ్ళిపోయాడు. మైత్రేయుని దగ్గర కర్మయోగాది అనేక విషయాలలో జ్ఞానాన్ని సంపాదించుకుని తిరిగి హస్తినాపురానికి చేరేసరికి మహాభారత యుద్ధం సంభవించి కౌరవులు నశించి యుధిష్ఠిరుడు రాజై గాంధారి ధృతరాష్ట్రులు ధర్మజుని పోషణలో ఉండడం జరిగింది. తిరిగి వచ్చినటువంటి విదురును యుధిష్ఠిరుడు అయినటువంటి సోదరులు ఎంతో ఆహ్వానం అంటే మామూలు ఆహ్వానం కాదు, ఆనందంతో కూడుకున్న అమితమైనటువంటి ఆనందంతో ఆహ్వానించి అతన్ని సకల గౌరవ మర్యాదలతో సత్కరించి విదురుడు తాలూకా ఎడబాటుకి బాధపడుతున్న వాళ్ళంతమంది అతని రాక చూసి ఎంతో సంతోషించారు. అతడు దర్శించినటువంటి స్థలాల విశేషాలు, ఆ స్థలాల్లో ఉన్నటువంటి తమ బంధువుల తాలూకా క్షేమ సమాచారాన్ని గురించి తెలపవలసిందని యుధిష్ఠిరుడు విదురుని అర్థిస్తే ద్వారకలో సంభవించినటువంటి యదువంశనాశము, శ్రీకృష్ణ నిర్యాణాలు తప్ప తతిమా వివరాలన్నీ విదురుడు తెలియజేశాడు. విదురుడు అక్కడే కొన్నాళ్ళుండి మారుతున్నటువంటి కాలగతిని గ్రహించాడు కాబట్టి ధృతరాష్ట్ర గాంధారులకి శ్రేయో మార్గాన్ని చూపించాలనుకున్నాడు. మాండవ్యముని శాపం వలన యముడు భూలోకంలో దాసీపుత్రుడై విదురుడిగా జన్మించాడు. అందుచేత అతనికి జీవుల యొక్క మృత్యుకాలం బాగా తెలుసు. ధృతరాష్ట్రుని హితం కోరి అతడు ఒకరోజు ఇలాగ సంభాషిస్తాడు. ఏమిటని? ఓ మహారాజా, కాలం చాలా శక్తివంతమైనది.
దేహం అనే వస్త్రాన్ని కాలమనే కత్తెర ఎప్పుడూ కూడా దహించి వేస్తూ ఉంటుంది. ఇది మాత్రం ఎవరికీ తెలియదు. దాని గతిని చేష్టితాలు కానీ ఎవరు ఆపలేరు, మార్చలేరు. ఒకప్పుడు కౌరవ సామ్రాజ్యం ధన కనక వస్తు పుత్ర సంపదలన్నీతో తులతూగుతూ ఉండే మీ యొక్క స్థితి ఏమైంది? ఎలాగో కేవలం ప్రాణాలతో ఉంటే చాలు అనుకుని హీనదశకి మీరు దిగజారిపోయారు. రానున్నది ఇంకా దుర్భరమైనటువంటి రోజులు. మార్గాంతరం ఆలోచించవలసినటువంటి సమయం ఆసన్నమైందని గ్రహించండి. అయ్యా పాలకులారా, ప్రభువులారా, అధికారులారా, ధనంతో తులతూగుతున్నటువంటి ప్రజలారా, ఈ భాగవతంలో ఉన్నటువంటి ఈ విషయం అందరికీ సంబంధించిన దయచేసి గ్రహించండి. రాజకీయ నాయకులారా, ప్రభువులారా, రాష్ట్ర పాలకులారా, అయ్యా ఇది ప్రతి ఒక్కడికి, ఇది విద్యార్థికి, అటున్న కుటుంబంలో ప్రతి ఒక్కరికి, ధనంతో మిడిసిపడుతున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా, నేను అందగాడిని, నాకు డబ్బులున్నాయి, నాకు ఉంది, నాకు రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేసాను, నాకేమిటి, నాకు అంగబలం, అర్ధబలం, రాజకీయ బలాలు ఉన్నాయని విర్రవీగుతున్నటువంటి అయ్యా మహామహులారా, ఇది ఒక్కసారి వినండి. పుట్టందుడవు పెద్దవాడు మహాభోగంబులాలేవు, నీ పట్టెల్లంబు చెడిపోయి దుస్సహ జరాభారంబై గప్పే, నీ చుట్టాలెల్లరు పోయి రాలు మొగలన్ శోకంబునన్ నిమగ్నులై కట్టా దాయాదుల పంచనుండ తగనే కౌరవ వంశాగ్రణి, కౌరవ్య వంశాగ్రణి. ఒరే నాయనా, నీ కొడుకులు పాండవులు ఎన్ని బాధలు పెట్టారో నీకు తెలీదా? వాళ్ళని చంపించాలని ఇంటికి నిప్పంటించలేదురా? వాళ్ళకి విషాన్నాన్ని పెట్టించలేదా? వాళ్ళ ద్రౌపదిని నిండు సభలో ఘోరంగా అవమానించలేదా? వారి ధనాన్ని రాజ్యాన్ని అపహరించి వాళ్ళని అడవులు పాలు చేయలేదా? అటువంటి పాండవులే దయతలచి మిమ్మల్ని పోషిస్తూ ఉంటే, ఓ రాజా, పుట్టిగుడ్డువాడు వేయండి, మహాభోగభాగ్యాలు పోయి బంధువులంతా చనిపోయి వృద్ధాప్యం పైబడి ఆలుమొగలు దుఃఖంలో ఉండి ఇంకా ప్రాణాలయందు ప్రీతి కలిగి దాయాదులను పట్టుకుని వేలాడవలసినంత వంత విలువైనట్టుదా ఈ దేహం? ఒరే నాయనా, ఇకనైనా భగవంతుడి మీద మనస్సు మళ్ళించరా అని చెప్పి అంటున్నది ఈ శ్లోకం. ఈ శ్లోకం అందరికీ, ఇది భాగవతంలోది కాదు, ఇది సాక్షాత్తు మానవ లోకానికి, మానవులందరికీ సంబంధించినది. ఎందుకంటే ఆశ అంటే చనిపోవడానికి సిద్ధంగా ఉన్నప్పటికీ కూడా నారాయణ అని పలుకురా అంటే పలకడు. ఆ ఆస్తి ఏమిటైపోతుందో, ఈ ఆస్తి ఏమిటైపోతుందో అన్నటువంటిది. చిట్ట చివరికి పైకి వెళ్ళేసరికి యమ ధర్మరాజు తాలూకా న్యాయస్థానంలో అక్కడ శిక్షలు అనుభవించక తప్పదు. అందుకే మనం ధర్మంగా వెళ్ళాలి. భగవంతుడి పైన ఎల్లప్పుడూ కూడా భగవత్ప్రీప్తి కోసం, భగవత్ ధ్యానం కోసం పాకులాడాలే తప్ప ఇహలోకంలో ఈ సంపదలు మాత్రం మన వెంట రావు, రావు, రావు.
బిడ్డలకు బుద్ధి చెప్పని గ్రుడ్డికి పిండంబు పండుకొని పాండిదే పైబడ్డాడని భీముండు దొర గొడ్డెములాడంగా భీముండొర గొడ్డెములాడంగా కూడు కుడిచెదవదిపా దేహమనిత్యము కాదని మోహము దెగగోసి సిద్ధముని వర్ధనుడై గేహము వెలువడు నరుడు ఉత్సాహముతో చెందు ముక్తి సంపదదిపా. నేను పలానా అధికారి కొడుకుని, నేను పలానా అధికారి కూతుర్ని, నాకు దేహం, నాకు సౌందర్యం ఉంది, నాకు డబ్బులు ఉన్నాయి, నాకు మా వాళ్ళంతమంది రాజకీయ నాయకులు కాబట్టి నన్ను ఎవడు ఏమన్నా కూడా ఈ వాడు ఇక్కడెక్కడ కూడా కనీసం బతకలేడు, కాబట్టి నా వైపు ఎవడైనా చూస్తే నా చుట్టాలందరూ కూడా వాడిని అంతమొందిస్తారు, అందరూ అల్లగొట్టించిస్తాను. కాబట్టి నేను పరీక్షలు రాయను, నా తాలూకా వాళ్ళు ఎవడో వచ్చి పరీక్షలు రాస్తారు, కాబట్టి నాకు చదువుతో సంబంధం లేదు, కాలేజీతో సంబంధం లేదు, కానీ నాకు డిగ్రీలు వచ్చేస్తాయి అని విర్రవీగుతున్నటువంటి ధన సంపదలతో విర్రవీగుతున్నటువంటి, మదంతో విర్రవీగుతున్నటువంటి మహామహులారా, ఇదొకసారి గ్రహించండి. పుత్రవ్యామో అంతే బిడ్డలకు బుద్ధి చెప్పకుండా వినాశాన్ని తెచ్చుకున్నటువంటి గుడ్డివాడికి ఇదో పిండాకూడు వండి పొయ్యండి, మా మీద వచ్చి పడ్డాడు అని భీముడు డెప్పి పొడుస్తూ పెట్టిన తిండి తింటావా రాజా? దేహము శాశ్వతం కాదు, నశించినట్టుది ఎరిగి తెలుసుకో. దాని యందు మోహాన్ని తొలగించుకుని సన్యాసించి ఇల్లు విడిచి వెళ్ళడానికి సులువుగా ముక్తి లభిస్తుంది కౌరవరాజా. అందుచేత నువ్వు ఎవరికీ తెలియకుండా ఇల్లు విడిచి పారిపోవడం మంచిది, ఇల్లు విడిపోయి మంచిది. రానున్నది హీనమైనటువంటి కాలం, అది మంచి ఆలోచనలు రానియ్యదు, భగవంతుడి యందు మనస్సు నిలబడనియ్యదు అని చెప్పినటువంటి విదురుడు తాలూకు హితవాక్యాలు బాగా అర్థం చేసుకుని తన తప్పిదాన్ని గుర్తించి వైరాగ్యం తెచ్చుకుని విదురుడి సహాయంతో గాంధారి అనుసరించగా హిమాలయానికి వెళ్ళిపోయాడు. అక్కడ యోగనిష్ఠుడై శ్రీ విష్ణుమూర్తి మందు మనస్సు లగ్నం చేసి దేహత్యాగం చేశాడు. గాంధారి సతీసగమనం చేసింది. విదురుడు మళ్లీ తీర్థయాత్రలకు వెళ్ళడం మొదలుపెట్టాడు. ప్రతి ఉదయం పెత్తండ్రి పెదనాన్నైనటువంటి పెత్తమ్ములు దర్శనం చేసుకుని నమస్కారం చేసే అలవాటు ప్రకారం ధర్మజుడు సోదర సమేతంగా ధృతరాష్ట్రుని వసతి గృహానికి వెళ్ళి చూస్తే వాళ్ళు అక్కడ లేరు. వాళ్ళు అక్కడ లేడు. విదురుడు కూడా లేకపోవడం ఆందోళన చెంది అక్కడే నివసిస్తున్నాడు సంజయుని అడిగాడు. సంజయుడికి కూడా వాళ్ళ తాలూకా జాడ తెలియలేదు. ఏమి తెలియక ఏమి పాలుపోక ఎంతో విచారంతో కుమిలిపోయాడు. కొన్ని రోజులు తుంబురుడితో సహా నారదుడు అక్కడికి రావడం చూశాడు. యుధిష్ఠిరుడు వారి ఆహ్వానించి సత్కారం చేసి తన శోక కారణాన్ని తెలియజేశాడు.
త్రిలోక సంచారి అయినటువంటి దేవర్షి నారదుడు తెలిసి ఉండవచ్చునని గాంధారి ధృతరాష్ట్ర విదురుల గురించి వివరించాడు, అడిగాడు. నారదుడు బదులు చెప్పాడు. ఓ ధర్మనందన, వృద్ధులు అంధులు నిస్సహాయులైనటువంటి గాంధారి ధృతరాష్ట్రులు నీ యొక్క పోషణ సంరక్షణకు దూరమై ఎక్కడున్నారో, ఎటువంటి కట్ల ప్రమాదాలు ఎదుర్కొంటున్నారో అని ఎప్పుడు విచారించకు. వాళ్ళని నిన్ను సమస్త జీవరాశులను పోషించి సంరక్షించేది ఆ విష్ణుమూర్తి శ్రీహరి. మానవుల మధ్య సంయోగ వియోగాల పరమేశ్వరుడు తాలూకా లీలా విలాసాల చేతనే కలుగుతాయి. నువ్వు చేసేదేమీ లేదు. మానవుడు అజ్ఞానం అనే మోహాకారాన్ని అహంకారాన్ని పెంచుకుని సంయోగ వియోగాన్ని చలించిపోతాడు. నీ యొక్క ఆండ లేనిదే నీవారైనా వృద్ధులు ఎలా జీవిస్తారని నువ్వు కుంగిపోతున్నావు. ఇది నీకు తగదు. ఈ చేతనాచేతనాత్మకమైనటువంటి ప్రపంచమంతా తానై దానిని ధరించి నియమించేవాడు పరమేశ్వరుడు. మీ యొక్క తల్లిదండ్రులు హిమాలయ దక్షిణ పానువులోనున్నటువంటి ఋషుల ఆశ్రమానికి చేరారు. అక్కడ గంగా సప్త స్రోతమనేటువంటి పేరుతో 7 పాయలై ఉంది. వాళ్ళు అక్కడ కేవలం జలపానం చేసి ధ్యానంలో ఉన్నారు. ఇంద్రియ మనోవ్యాపారాలు నిరోధించి ప్రాణవాయువును బిగపెట్టి సత్వరజస్తమో గుణాలకు అతీతులై శుద్ధ చైతన్యంతో మనస్సుతో ఆత్మధ్యానం చేసుకుంటున్నారు. నేటికి ఐదవ రోజు వారు పరమాత్మను చేరుతారు. యోగాగ్నిలో నీ పెత్తండ్రి భస్మం అవుతాడు. అతని భార్య ఆ అగ్నిలోనే ప్రవేశించి భస్మం అవుతుంది. వాళ్ళు పొందినటువంటి సద్గతికి విదురుడు సంతోషించి తీర్థయాత్రలకు వెళ్ళిపోతాడు అని చెప్పి నారదుడు మళ్ళీ ఇలా అన్నాడు. కుంతీ కుమారా, శ్రీహరి లోకంలో అవతరించినటువంటి దైవ కార్యం ముగిసింది. ఇక కొన్ని రోజులు శ్రీకృష్ణుడు వైకుంఠ సమాగమనానికి సిద్ధంగా ఉన్నాడు. ఆయన నిష్క్రమించిన తరువాత మీరంతా ఈ లోకాల్లో కూడా ఇక ఉండవలసిన పని లేదు. కాలగతిని ఎవరు ఆపలేరు. కాబట్టి నువ్వు ఈ వ్యామోహాన్ని, భ్రాంతిని తొలగించుకుని నిశ్చింతగా ఉండు అని చెప్పి వెళ్ళిపోయాడు. ధర్మజుడు నారదుని నిష్క్రమణ తరువాత ఆయన వాక్కులని మననం చేసుకున్నాడు. రానున్నవి చెడ్డ రోజులని వ్యాకులపడ్డాడు. భీముణ్ణి పిలిపించిలా అన్నాడు, ఒరే నాయనా తమ్ముడా, శ్రీకృష్ణుని చూడ్డానికి అర్జునుడు వెళ్ళి 7 నెలలైనా అక్కడి నుంచి ఎలాంటి వర్తమానం అందలేదు. ఎవరు ఎలాగున్నారో తెలియదు. నారదుడు చెప్పినట్లు అశుభకాలం దాపురించినట్లు మనకి సూచనగా ఘోరమైన ఉత్పాతాలు సంభవిస్తాయి. అనేకమైనటువంటి అశుభ శకునాలు, దుర్నిమిత్తాలు కనిపిస్తున్నాయి. ప్రజలలో క్రోధము, లోభము, స్వార్థము, క్రౌర్యము, అసత్యం మొదలైనటువంటి అవగుణాలు పెరిగిపోతున్నాయి. భార్యాభర్తల మధ్య విశ్వాసం పోయింది. వాళ్ళిద్దరి మధ్యన విశ్వాసాలు లేవు. ఒకరి మధ్య ఒకరికి ఎటువంటి నమ్మకాలు లేవు. తల్లిదండ్రులకి బిడ్డల మధ్య ప్రేమ గౌరవాలు లేవు. గురు శిష్యుల మధ్య వాత్సల్య శ్రద్ధాభక్తులు లేవు. న్యాయశాస్త్రాల పట్ల గౌరవ విధేయతలు, ధర్మవర్తనం సన్నగిల్లిపోయింది. ప్రత్యక్ష మనకు నిదర్శనాలు కనిపిస్తున్నాయి. విపరీత కాలం దాపురిస్తున్నట్లున్నది. నారద మహర్షి చెప్పినట్లు బహుశా భూమి నుంచి శ్రీకృష్ణ భగవానుడు పాదస్పర్శ భాగ్యం అంతరించిపోయిందేమో అని భయంగా ఉన్నదిరా. రానున్న కాలం ఎలాగుంటుందో అని వాపోయాడు. అప్పుడు ద్వారక నుండి అర్జునుడు మళ్ళీ వచ్చాడు అని ఈ విషయాన్ని శౌనకాది మహాపురుషులకి చెప్పినటువంటి విషయం.
భగవద్ధ్యానంలో ఉండి మంచి దీనికి మంచి ప్రపంచానికి ప్రాణం, మూడు లోకాలకే మూలం, సకల సారస్వత సారం, ఆగమ నిగమాలకి ఆధారం, ఆత్మపరాయణులకి అక్షయమైనటువంటి పాధేయం, కర్మయోగులకి కంఠహారం, భక్తులకి కొంగు బంగారం, ముక్కోటి దేవతలని ముచ్చటగా మూడు మాత్రల్లో వెలయించి మాత్రలకు అందినటువంటి తుర్యమాధుర్యంలో పరమవరేణ్యమైనటువంటి పదార్థాన్ని ప్రతిపాదించగల ప్రణవ స్వరూపం, నిత్యనూతనము పరమ పురాతనమైనటువంటి ఈ ప్రణవమే ప్రపంచం, ప్రపంచమే పరమాత్మ. కాబట్టి పరమాత్మ ప్రణవ స్వరూపుడు. ప్రణవ రూపంలో పరమాత్మ ప్రపంచంలో పంచభూతాల్లో పంచతన్మాత్రల్లో శబ్ద స్పర్శ రూప రసగంధాల్లో ప్రవేశిస్తాడు. పంచతత్వాల్లో ప్రవేశించినటువంటి పరతత్వం విశ్వమంతటా వ్యాపించి ఉంటుంది. అది లేని చోటు లేదు. అదే సమస్తం, అదే సర్వస్వం, అదే విశ్వం. ఈ విశ్వాత్మకి లింగభేదం లేదు. పురుషుల్లో పురుషుడు, స్త్రీలలో స్త్రీ, జడచేతన జగత్తుల్లో జడచేతన రూపంలో సంచరిస్తూ అన్నిటినీ స్పందింపజేస్తూ మహానందంలో మునిగి పాలకడల్లో పన్నగసాయే హాయిగా పడుకుండి ప్రపంచమంతటా నిండి ఉన్న పరాత్పరుడే విశ్వరూపుడు. అతడే విష్ణువు, అతనే శ్రీకృష్ణ పరమాత్మ. విశ్వంలో ప్రవేశించి ప్రాణుల్లో ప్రాణాన్ని ప్రతిష్ఠింపజేసే ప్రభువు. విశ్వవ్యాపకమైనటువంటి విశ్వాత్మ విభూతి అణువణువులోని తొణికిసలాడుతూ ఉంటుంది. ఎక్కడ చూసినా అతని రూపకల్పనమే, అతని వాగ్విలాసమే, అతని అఖండ చైతన్యమే. ఇటువంటి మక్కువతో, మంచిని పెంచిన మమకారంతో, మహాశిల్ప నైపుణ్యంతో కూర్చిపేర్చిన సృష్టిని చివరకు ఆ లీలామయుడు తనలోనే లీనం చేసుకుంటాడు. ఆ సమయం ఆసన్నమైంది. మళ్ళీ తిరిగి మళ్ళీ సృష్టిస్తాడు, మళ్ళీ పాదం పెడతాడు. అందుకోసం యజ్ఞయాగాదుల్లో అతడు వషట్కార స్వరూపుడు హవిస్సును ఆరగించి నిత్యం మనం భుజించే ఆహారంలో సారాన్ని కూడా వషట్కారుడే వైశ్వానర రూపంలో గ్రహించి నిజానికి మనం చేసే పనులు, తిండి, తినే తిండి, ఆచరించే పుణ్యకర్మలు, ఒకరికిచ్చే దానాలు, సాధించే సాధనలు, తపస్సులు అన్నీ పరమాత్మకే అంకితం అవుతాయి. తెలిసి అర్పిస్తే అర్చనమవుతుంది, లేకుంటే గాలికి ఎగిరే పేలపిండి అవుతుంది. ఎలాగైనా అంతా బ్రహ్మార్పణమే కాదు. ఇలా సృష్టి స్థితి లయాలకి మూలకందమైనటువంటి శ్రీ మహావిష్ణువు భూత భవిష్యత్ వర్తమానాలకి ప్రభువు. జరిగినవి, జరగనున్నవి, జరుగుతున్నవి అన్నీ ఆయన సంకల్పం ప్రకారమే జరుగుతూ ఉంటాయి. ఆచరించే వ్యక్తి ఆధారము నిమిత్తం సాధనం ఆచరింపచేసే అంతరాత్మ అన్నింటికీ మూల కారణం. ప్రపంచంలో ప్రభవించే ప్రతి ప్రాణి కూడా పంచభూతాలకు అధిపతి అయిన విశ్వాత్మ చేతిలో తయారైనటువంటి ప్రతిరూపమే. కాబట్టి ఒకానొక రూపానికి ఇది ప్రతిరూపం, ఒక బింబానికి ఇది ప్రతిబింబం. ప్రాణం పోసి ప్రాణంలో సృష్టించే భూతకృత్తే సకల జీవరాశిని పోషించే భూతభృత్తు కూడాను. స్పృజించిన వాడే భరిస్తాడు. అంతేకాదు, లయించే వరకు తన సంతతితో ఉదయించే భావసంతతి కూడా అతని సూత్రధారుడు. భవ్యమైనటువంటి మానవ జీవితంలో భావానికి చాలా ప్రాధాన్యత ఉన్నది. మానవుడు భావజీవి, భగవంతుడు కూడా భావనారాయణుడు. నరులకి నారాయణుకి మధ్య సంధిసూత్రం భావం. తన సృష్టికి తాను వేరు కాకుండా మధ్యలో ఈ అనుబంధాన్ని ఏర్పరచుకున్నది కూడా ఆ నేర్పరే. కాబట్టి జీవాత్మకి పరమాత్మకి మధ్యవర్తిగా ప్రవర్తించే ఈ భగవత్తత్వమే భూతాత్మ. చూడడానికి, వినడానికి, ఆనందించేందుకు అతడు కూడా మనలాంటి మనుష్యుడే, భూతభావనుడే, మనలాంటి భావాలే అతని భావాలు కూడా. అయ్యా, ఇక్కడికి ఇది.